శ్రీ మదాంధ్ర మహాభారతం తరాలు మారినా వన్నే తగ్గని అందరి మన్ననలు పొందుతూ అందుకుంటూ ఉండే తెలుగు కావ్యం. ఈ పవిత్రమైన మూల గ్రంథంలో తెలుగులో నన్నయ్య భట్టారకుడు, తిక్కన మరియు ఎర్రాప్రగడ అనువాదంతో పూర్తి చేయబడినది ఈ మహోన్నత గ్రంథం. సరళ తెలుగు భాషలో God in you ఛానల్లో ప్రతిరోజు పూర్తి అయ్యేంత వరకు అందించటానికి నిశ్చయించాము. ఈ మహాకార్యాన్ని సబ్స్క్రైబ్, షేర్ అండ్ లైక్ చేసి ఆదరించవలసిందిగా, ఆశీర్వదించవలసిందిగా ప్రార్థన. ఇట్లు మీ వడ్డేపల్లి రామకృష్ణ.
పాండురాజు తన సంతానాపేక్షను కుంతికి తెలిపి దుర్వాసుని ఇచ్చిన మంత్రంతో ధర్మదేవతను ఆహ్వానించి సత్పుత్రుణ్ణి ప్రసాదించమని కోరాడు. కుంతి ఆ మంత్రాన్ని జపించి ధర్మపుత్రుణ్ణి ప్రసాదించింది. భర్రాజ్ఞ సంతానవాంఛ ముప్పిరిగొనగా మునిరాయనిచ్చిన మంత్రాన్ని జపించి ధర్మదేవతను ఆహ్వానించిన కుంతి ఆహ్వానించడమే తడవుగా అరుదించిన ధర్మమూర్తి తన తేజాన్ని ఆమేందు ప్రతిష్ఠించి వెళ్ళిపోయాడు. యుక్త సమయం గడిచిన తర్వాత ఆశ్వయుజ శుద్ధపంచమి జ్యేష్ఠానక్షత్రాన కుంతి ప్రసవించి పుట్టిన బిడ్డపై పుష్పవృష్టి కురిసింది. ఈ బాలుడు ధర్మవిదుడు, ధర్మమూర్తి అయి ధరాచక్రాన్ని పరిపాలిస్తాడు. ఈతని శుభకీర్తులతో వంశం పునీతమవుతుంది. మేరు సమధీరుడై ప్రత్యర్థివీరులను పరాజయం పాలుచేయగల ఈ బాలకుడు యుధిష్ఠిర నాముడై విశ్వవిఖ్యాతి పొందగలడు అని అభ్రవాణి పలికి పాండురాజు పరమానందం పొంది ధర్మదేవత తేజస్సముద్భవుడవటం చేత, ధర్మపరుడవడం చేత ఆ యుధిష్ఠిరుడే ధర్మరాజుగా పిలవబడేవాడు. గాంధారి ఉద్వేగము. కుంతి ప్రసవించిందన్న వార్త హస్తినాపురం దాకా ప్రాకగా అది తెలిసి గాంధారి ఎంతగానో బాధపడి ఆమె గర్భం దాల్చి అప్పటికే ఏడాది అయినా ప్రసవం కాలేదని అతః పూర్వమే వ్యాసుడిని ఆరాధించి 100 మంది బిడ్డలను వరంగా కోరిన గాంధారి తనకన్నా చిన్నది, తన తరువాత కాపురానికి వచ్చినది అయిన తోడికోడలు కొడుకును కనడం, తాను ప్రసవించకపోవడం పట్ల చాలా విచారించింది. ఆ దుఃఖం వేసల్లో తన చేతులతో తన పూర్ణగర్భాన్ని తనే బాధేసుకునగా ఫలితంగా ఒక మాంసఖండం ప్రసవించింది. ఆ సమయానికి ఆకస్మికంగా అక్కడకు చేరిన వ్యాసులవారు గాంధారిని ఓదార్చారు. 100 మందిని కోరావుగాను, కాని నువ్వు తొందరపడి ఇలా చేశావు, అయినా పరవాలేదు, ఇకనైనా ఓర్పు వహించు, 100 నేతి కుండలను, ఒక సాధారణ భాండాన్ని తెప్పించు అని ఆజ్ఞాపించారు.
గాంధారి అలాగే చేసి మాంసఖండాన్ని శీతల జలాలతో కడిగాడు వ్యాసుడు. ఆ ఖండం 101 ముక్కలుగా దానికదే విభజింపబడిపోసాగింది. అప్పటికే ఏర్పాటైన 101 కుండలలోనూ ఆఖండ శకలాల నుంచి మూతలు పెట్టి చన్నీళ్లతో తడుపుతూండు అని హెచ్చరించి వెళ్ళిపోయాడు. భీమసేన జననము. దారి దొరికేదాకానే దోబూచులు, దొరికాక అంతా మామూలే. ధర్మరాజు పెరుగుతూ ఆ సమయంలో పాండురాజు కుంతిని ఏకాంతాన పిలిచి, మనోహరి, ఒక కన్ను కన్ను కాదు, ఒక కొడుకు కొడుకు కాదు అనేది అనాది సామెత. మరో కుమారుడిని కూడా పొందాలని కేవలం బలపరాక్రమాధిక్యతతోనే మన రాచకులం అభివృద్ధి చెందుతోంది. బలానికి మారుపేరు వాయుదేవుడు. అందువల్ల మనవంశ ప్రవర్ధనార్థం అనిలదేవుడి ద్వారా ఒక మహాబలశాలి అయిన కుమారుణ్ణి కను అని కోరాడు ధర్మరాజు. పతివ్రతాలలామయైన ఆ ఇల్లాలు యథావిధిగా మంత్రపునశ్చరణ గావించి శాస్త్రోక్త విధానంతో గాలివేలుపును అర్చించగా తక్షణమే సాక్షాత్కరించిన సమీరుడు మహాబలి అయిన ఆ దైవతం తన తేజం కుంతియందు నిక్షేపించి ఆనందంగా తరలిపోయాడు. పవనానుగృహీతమైన గర్భాన్ని సంవత్సరంపాటు మోసిన కుంతి అటుమీదట గురుచంద్రులిద్దరూ సింహరాశిలో ఉండగా మిత్రా ముహూర్తంలో త్రయోదశీ తిథినాడు సూర్యుడు నడిమింటనుండగా సువిశాల దేహుడు, మహాబలిష్ఠుడు, వజ్రాభకాయుడు అయిన కుమారుడిని ప్రసవించింది కుంతి. వెనువెంటనే గగనవాణి, ఈ శిశువు అనన్య సామాన్య బలశాలియై లోకంలో సర్వత్రా మహాశక్తిమంతులందరిలోనూ శ్రేష్ఠుడవుతాడు అని భీమసేన నామంతో విశ్వప్రసిద్ధుడవుతాడు అని చెప్పి అనంతరం ఆసతశృంగవాసులైన మునులు కూడి భీమసేనుడికి జాతకర్మాదులు నిర్వహించారు. దుర్యోధన జననము. అడవిలో భీముడు పుట్టిననాడే హస్తినా నగరంలో కలిపురుషాంశతో జన్మించాడు దుర్యోధనుడు. ఆ వార్త వినగానే ధృతరాష్ట్రుడు ఎంతగానో ఆనందించి వెంటనే విదుర దేవవ్రతులను పిలిపించి, నా తమ్ముడికి ముందుగా కొడుకు పుట్టాడు, అందువల్ల కౌరవ వంశానికి వాడే పెద్దవాడై రాజ్యార్హతను పొందాడు. పైగా ఆయుధిష్ఠిరుడి విషయంలో లోపం ఏమీ కనబడటం లేదు. ఇప్పుడు నాకు కూడా పుత్రోదయం అయ్యింది. మరి నా జ్యేష్ఠుడైన వాడు కూడా రాజ్యం ఏలే అవకాశం ఏమైనా ఉన్నట్టా లేనట్టా అని అడిగాడు. అనగా విదుర శాంతనవులిద్దరూ ఒకరి ముఖాలొకరు చూసుకున్నారేగాని ఏమీ మాట్లాడలేదు. అంతలోనే దిక్కులు పిక్కటిల్లేలా నక్కలు కూశాయి. గాడిదలు, గుడ్లగూబలు విపరీతమైన అసహ్య ధ్వనులతో ప్రజలను భయకంపితులను చేయగా మబ్బులు లేకుండానే రక్తవర్షం కురవగా లోకం కాసేపు చీకట్లలో మునిగిపోయింది. మరి కాసేపటికి ధృతరాష్ట్రుడి వైశ్య స్త్రీ యందు ఒక కుమారుడు కలిగాడు. కరణికుడైన ఆ కుమారుడే యుయుత్సుడు. అటుమీదట శతభాండాంతర్గత మాంస శకలాల నుండి రోజుకొక కుమారుడు చొప్పున బయటపడుతూనే ఉన్నారు.
ఆ విధంగా గాంధారీ గర్భాన్వయ మాంస ఖండ శకలాల నుంచి 100 మంది పుత్రులు, ఒక పుత్రికా కలిగారు. ఆ విధంగా గాంధారేయులు 101 మంది, కరణీకుడు ఒకడు కలిసి ధార్తరాష్ట్రులు మొత్తం 102 మంది. వీరిలో కట్టకడపటిది ఆడపిల్ల. వైశంపాయనుడలా చెప్పగానే జనమే జయమహారాజు, దయచేసి వాళ్ల పేర్లు తెలియజేయవలసిందిగా కోరాడు. వ్యాస శిష్యుడు మహీపాల, గాంధారేయులు 100 మంది సోదరులు, ఒక సోదరి అని, వారందరిలో పెద్దవాడు దుర్యోధనుడు, రెండవవాడు దుశ్శాసనుడు. ఆ తదుపరి వారి పేర్లు వరసగా దుస్హుడు, దుస్సలుడు, జలసంధుడు, సముడు, సహుడు, విందుడు, అనువిందుడు, దుర్ధర్వుడు, సుబాహువు, దుష్ప్రదర్శనుడు, దుర్మర్షణుడు, దుర్ముఖుడు, దుష్కర్ణుడు, కర్ణుడు, వివింశతి, వికర్ణుడు, శలసత్వుడు, సులోచనుడు, చిత్రుడు, ఉపచిత్రుడు, చిత్రాక్షుడు, చారుచిత్రుడు, శరాసనుడు, దుర్మదుడు, దుర్విబాహుడు, వివిత్సుడు మొదలైనవారు అని బదులిచారు. అక్కడ శతశృంగ పర్వతం మీద భీమసేనుడు ఉద్భవించిన పదవనాడు పుత్రకళత్ర సమేతుడై పాండురాజు దేవాలయానికి బయలుదేరగా మార్గమధ్యంలో ఒక పెద్ద పులి కుంతి చేతులలో ఉన్న పసికందు మాంసఖండంగా భావించి ఆమె మీదకు లంఘించబోయింది. మహావీరుడు, మృగయా నిపుణుడు అయిన పాండురాజు ప్రమాదాన్ని ఇట్టే గ్రహించి తన వద్దనున్న ధనుర్బాణాలతో ఆపులిని చంపేశాడు. కాని గర్జిస్తూ మీదపడబోయే పులిపట్ల భయంతో కుంతి గజగజలాడిపోగా ఆ వణుకులో ఆమె చేతిలో ఉన్న భీమశిశువు అక్కడి కఠిన శిలలపై జారిపడిపోయాడు. కుంతి, పాండురాజులు హడావిడిగా వెళ్ళిచుడగా బాలభీముడు ఏ విధమైన గాయాలు అవీ లేకుండా చిరునవ్వు నవ్వుతూ కాళ్లు చేతులు గాలిలో ఆడిస్తున్నాడు. కాని ఆ భీమపాతానికి అక్కడి రాళ్లు అనేకం సన్నసన్నగా చూర్ణమైపోయి కుంతికి పాండురాజుకు కూడా అపూర్వమైన ఆశ్చర్యం కలిగి తమ బిడ్డ యొక్క వజ్రగాత్ర బలానికి ఆ దంపతులిద్దరూ ఎంతగానో ఆనందించారు. హస్తినాపురంలోని పురప్రముఖులు, దైవజ్ఞులు, భూసురులు, ఇతర ముఖ్యులు, వృద్ధులు అయినవారు అనేకమంది విదుర గాంగేయులను ముందుంచుకుని ధృతరాష్ట్రుడిని దర్శించారు. దుర్యోధన జననవేళ తోచిన ఉత్పాతాల రీత్యా చూసినట్లయితే ఏవం విధ దుర్నిమివేళ పుట్టినవాడి వల్ల ప్రపంచ ప్రజానాశనం సూచించబడుతోందని, అటువంటివాడు అవశ్యం పరిత్యజించదగినవాడు అవుతాడని, రాజా, నీకు 101 కొడుకులున్నారు. వారిలో దుర్యోధనుడు ఒక్కణ్ణి వదులుకోవడం కష్టం కాదు. వంశ రక్షణార్థం ఒక వ్యక్తిని, గ్రామ క్షేమం కోరి ఒక కులాన్ని, దేశహితార్థం ఒక గ్రామాన్ని, ఆత్మశ్రేయోర్థం స్వదేశాన్ని కూడా వదులుకోవలనని పెద్దలు అంగీకరించిన విషయం.
కాబట్టి మీరా దుర్యోధనుడు ఒక్కడిని విసర్జించి మాకు సుఖశాంతులు ధైర్యమూ కలిగించి ప్రజానాశనాన్నుంచి అపఖ్యాతి నుంచి మీ వంశాన్ని రక్షించుకోండి అని మనవి చేశారు. ధృతరాష్ట్రుడు వారి మాటల్ని కూడా విననట్లే ఊరుకుని, తొలిచూలు కొడుకుని వదులుకోవడం అంత తేలిక కాదుగదా, ఇంకా అంధభూపతి దగ్గర మొరపెట్టుకోవడం అనవరసమని ఎవరి దారినవారు వెళ్లిపోయారు. అన్నగారైన ధృతరాష్ట్రుడికి శతాధిక పుత్రప్రాప్తి కలిగిందని తెలిసాక పాండురాజు తనకు మరో కొడుకు కూడా పుడితే బాగుండుననుకోనని త్రిలోక పాలకుడైన ఇంద్రతుల్యుడైన కొడుకును కనాలనుకున్నాడు. ఆ నిమిత్తంగా అమరేంద్రుడిపైనే ధ్యానం నిలిపి తపస్సుకు ఉపక్రమించగా సంవత్సరం పాటు కఠిన దీక్ష తీసుకోవలసినదిగా కుంతికి ఆదేశించి తదుపరిని ఒంటికాలిపై నిలిచి ఆ పాండురాజు ఆచరించిన అసాధారణ తపస్సుకు ఆనందించి ఇంద్రుడు సాక్షాత్కరించాడు. రాజన్, నీ మనస్సు అవగతమైంది. సర్వశాత్రవ సంహారకుడు, ఆప్తసుహృజ్జన హృజ్జలజ బాంధవుడు, అజేయ పరాక్రమశాలి అయిన కుమారుడు కలుగుతాడు అని పలికి అంతర్హితుడైపోయాడు. పరమానంద భరితుడయ్యాడు పాండురాజు. కుంతిని పిలిచాడు. అర్ధాంగి, నానిమిత్తమై ఇంద్రుడిని ఆహ్వానించు, ఆయనతో తుల్యుడైన పుత్రుడిని పొందు, నాకు అనుగ్రహించు అన్నాడు. పాండురాజు ఆజ్ఞను శిరసావహించిన కుంతి అప్పటికి సంవత్సరంగా కఠోర దీక్షాపాలనం సాగించి ఆమె మంత్రం జపించి మఘవుడిని ఆహ్వానించిగా మందస్మితంతో వచ్చాడు ఇంద్రుడు. త్రిజగత్పాలనా శక్తిమంతమైన తన తేజాన్ని ఆమెయందు వర్షించి పృథా, పుత్రవతివికా అని చెప్పి అంతర్ధానమైపోయి కుంతికి కడుపు కుదురుకుంది. గుర్విణిగా ఈ పర్యాయం ఆమె వింతసోయగాలు వెలార్చింది. నెలలు నిండాయి. ఫాల్గుణ మాసంలో ఫల్గుణి నక్షత్రాన పృథ ప్రసవించి పురుష శిశువు అవతరించాడు. పుష్పవృష్టి కురిసింది. ఈ పసివాడు పరమశివుణ్ణి గెలుచుకోగల వీరుడవుతాడని ఫల్గుణ నామంతో వర్ధిల్లుతాడు అని అంది ఆకాశవాణి. సజ్జనులు హర్షపులకాంకితులయ్యి అప్సరసలాడారు. గంధర్వులు పాడి వసంతుడు ప్రపంచాన్ని రాగరంజితం చేసి, జనమేజయ, ఆ ఫల్గునుడే మీ ముత్తాతగారైన అర్జునుడు, పృథానందనుడు గనక పార్థుడని కూడా పిలిచేవారు. పెద్ద తోటికోడలైన గాంధారి శత సంతానవతి అయింది. సవతి అయిన కుంతి ముగ్గురు కొడుకులను కన్నగా తను మాత్రం గొడ్రాలిగానే ఉండిపోవడం చాలా బాధించిన మాద్రిక ఒకనాడామె ఏకాంతంలో పాండురాజును సమీపించి తన మనోవేదన వెళ్లగ్రక్కుకుంది. సవతి కాబట్టి నేనుగా నోరు తెరిచి అడగాలంటే అభిమానంగా ఉంటుందని కుంతికి చెప్పి, ఆ మంత్రమేదో నాకు కూడా ఉపదేశించమనండి అని కోరి అంతవరకు ఆమె గురించి పట్టించుకోనందుకు పాండురాజు చాలా పరితపించి ఆమెను ఓదార్చి పంపివేశాడు.
కొన్ని రోజుల తర్వాత కుంతి ఖులాసాగా ఉన్న సమయం చూసి, నాకా పుత్రవాంఛ తీరడం లేదు, ఇప్పటికే నిన్ను 3 సార్లు ఇబ్బంది పెట్టాను, పాపం మాద్రి అంటూ మొదలుపెట్టి అసలు విషయం ఆమె చెవిలో వేశాడు పాండురాజు. కుంతి సహృదయంతో అంగీకరించి మాద్రికి మంత్రోపదేశం చేసింది. మంత్రప్రభావంతో మాద్రి అశ్వినీదేవతలని ఆహ్వానించి ఆ దేవ వైద్యులామెను అనుగ్రహించగా వారి దయవల్ల మాద్రి ఒకేసారి కవలలను ప్రసవించింది. ఏకకాలాన ఇద్దరు కొడుకులను కన్న ఆమె తెలివితేటలకు కుంతి ఆశ్చర్యపోయింది. జనమేజయ, మాద్రి గర్భాన ప్రభవించిన ఆ కవలలే నకుల, సహదేవులు. పృథా సోదరుడైన వసుదేవుడు పాండవ జననాల గురించి విని సంబరపడ్డాడు. మేనమామగా వెలలేని కానుకలను ఇచ్చి తన పురోహితుడైన కశ్యపుడిని శతశృంగానికి పంపాడు. క్రమంగా పాండుకుమారులకు చౌలోపనయనాది వైదిక విధులన్నీ నిర్వర్తింపబడ్డాయి. వాళ్లు కశ్యపుని వద్దనే సాంగవేదాధ్యయనానికి ఉపక్రమించి పాండురాజు నిశ్చింతగా అధికకాలం తపోనిష్టలోనే గడపసాగాడు. పాండురాజు భార్యలిద్దరిలోనూ మాద్రి అత్యంత సౌందర్యరాశి. ఆశ్రమంలో కుంతి బ్రాహ్మణ సమారాధనల్లో ఉండగా పాండురాజు మాద్రితో కలిసి పరిసర వన సౌందర్యాన్ని తిలకించడానికి వెళ్లాడు. అసలే వసంత ఋతువు కావడం వల్ల అడవి చాలా అందంగా మాద్రి వివిధ పరిమళ పుష్పాలతో అలంకరించుకుని ఉండగా పాండురాజు హృదయం మోహవివశమై మాద్రితో సంగమాన్ని వాంఛించగా మాద్రి వద్దు అని వారించింది. కింద ఋషి శాపాన్ని తరించింది. కాని విధివశాన పాండురాజా మాటలను పెడచెవిని పెట్టి మాద్రిని బిగ్యారా కౌగిలించుకోగా ఆమె అతడిని వారించలేకపోయింది. పాండురాజు విదేహుడైపోగా కెవ్వున అరిచిన మాద్రి అరుపును విని రివ్వున వచ్చింది కుంతి. భర్త కళేబరంపై పడి భోరున విలపించారా సతులు. కుంతి సహగమనానికి సిద్ధపడగా మాద్రి ఆమెను వారించింది. నా వల్లనే ఆయన మరణించారని, అందువల్ల నేనే సహగమిస్తాను. పెద్దదానివి, తెలిసినదాని అని నా పిల్లల్ని కూడా నీ పిల్లలలాగే చూసుకో అని చెప్పి పాండురాజు చితిమీద మాద్రి సహగమనం చేసింది. ముగ్గురు కౌంతేయులు, ఇద్దరు మాద్రేయులు, వెరసి ఐదుగురు పాండవులను కుంతీదేవియే పెంచుతోంది. శతశృంగవాసులామె కష్టాన్ని పరికించగా పాండవ పంచకాన్ని కుంతిని వెంటబెట్టుకుని హస్తినాపురం బయల్దేరారు పాండవులు. వెళ్లేటప్పుడు పాండురాజు అస్థికలను కూడా తీసుకుని వెళ్లారు.
కరినగరిలోని పౌర నికాయం పాండవులను చూసి ఆనందించి కొదమ సింహాలలాగా, బాలదేవతలలాగా మనోహర గాంభీర్యమూర్తులైన వారిపట్ల తొలిచూపులోనే ప్రజలకు గౌరవభావాలుత్పన్నమయ్యాయి. మునులు భీష్మాదులైన పెద్దలను కలిసి ధృతరాష్ట్రునకు జరిగిన విషయాలన్నీ విన్నవించారు. ఆంబికేయ, నేటికి 17 రోజుల క్రితం పాండురాజు పితృలోకాలకు వెళ్ళిపోయాడు. మాద్రి మహాదేవి భర్తతోబాటు సహగమించి బిడ్డల సంరక్షణార్థం కుంతి బ్రతికి ఉంది. ఇదిగో కుంతి, అరుగో పాండవ పంచకం, ఇవిగో పాండురాజు అస్థికలు అని వప్పగించి తమ తావులకు మళ్లిపోయారు. మునుల తిరోగమనాంతరం యుధిష్ఠిరుడు కర్తగా సర్వవిధ రాజలాంఛనాలతోనూ పాండురాజుకు కర్మకాండలన్నీ ధృతరాష్ట్రుడు జరిపించి అనేకానేక దానధర్మాలు కూడా ఆచరింపచేశాడు. పాండురాజు మరణంతో సత్యవతీదేవి పోగిలిపోగిలి దుఃఖించగా వ్యాసుడామెను ఊరడిల్లచేశాడు. అమ్మా, దుఃఖించి ప్రయోజనం లేదు. ఈ సంసారం క్షణభంగురమైనదని తెలుసుకో. రాను రాను మరెన్నో యాతనలు పడవలసి ఉంటుంది. గతకాలము మేలు, వచ్చుకాలము కంటెన్ అన్నట్లు రాబోయే రోజులన్నీ గడ్డు రోజులే. సమస్త ధర్మ కర్మలు నశించి అనతికాలంలోనే ఘోరకలి దాపురించబోతోంది. రహస్యం చెబుతున్నాను విను. ధృతరాష్ట్రుడి కొడుకులంతా దుండగులే. వాళ్లవల్ల కౌరవ కులానికే ప్రళయం వాటిల్లబోతోంది. అవన్నీ నువ్వు చూడలేవు. నా మాట విని నీ కోడళ్లను తీసుకుని నువ్వు తపోవనాలకు బయల్దేరు అని సలహా ఇచ్చాడు. సర్వజ్ఞుడైన కొడుకు చెప్పిన దానినామె అర్థం చేసుకుని ముందుగా అంబికా అంబాలికలతో ఏకాంతాన సంప్రదించింది. అనంతరం విదుర శాంతనవ ధృతరాష్ట్రుల అంగీకారాన్ని సంపాదించి పనప్రస్థానం చేయగా ఆ విధంగా తపోభూములకేగిన సత్యవతి, అంబిక, అంబాలికలు ముగ్గురు కాలాంతరాన పరమపదాన్ని చేరుకున్నారు. పాండవులైదుగురు ధృతరాష్ట్ర రాజభవనంలో ఏ విధమైన కొరత లేకుండా ఎదుగుతున్నారు. తన కొడుకులు, తమ్ముని కొడుకులు అనే భేదభావం ఏమాత్రమూ ప్రకటించకుండా అందరినీ రాజకుమారులకు మల్లెనే ఆదరించాడు అంబికేయుడు. హస్తినాపురం చేరాక పాండవులకు వేదోక్త సంస్కారాలన్నీ జరిపించబడి కౌరవ పాండవులందరూ కలిసిమెలిసి ఆడుతూ పాడుతూ పెరుగుతున్నారు. అందరికన్నా అత్యధికంగా భోజనం చేయడం వల్ల భీముడు మృష్టభోజనుడు అని, ఎంత తిన్నా అతని పొట్ట తోడేలు పొట్టలాగా తీరువగా ఉండటం వల్ల వృకోదరుడు అని పిలవబడుతూ ఉండేవాడు. కురు పాండవ క్రీడా సమయాలలో, పరుగు పందేలలో, పాదఘట్టన క్రీడలలో భీమసేనుడు కురుకుమారుల్ని తన పాదఘట్టనలతో మర్దించేసేవాడు. కౌరవులందర్నీ పట్టుకుని పాండవుల తలలతో వారి తలలను డీడిక్కీలు కొట్టేవాడు. మహాబలిష్ఠులైన కౌరవ సోదరులను 10-15 మందిని నేలకు నెట్టి వాళ్ల కాళ్లు పట్టుకుని నేలమీద ఈడ్చేసేవాడు.
స్నాన సమయాలలో కూడా ఐదారుగురు కౌరవుల్ని ఇరుచంకలా కూర్చుకుని నీళ్లలో ముంచి తేల్చేవాడు. కౌరవులు చెట్ల మీదకెక్కి ఆడుతూ ఉంటే భీముడా చెట్లను తన బలీయమైన పాదాలతో తన్నేవాడు. ఆ తన్నుకి చెట్లు ఊగిపోయి పైనుండి ఫలపుష్పాలతోబాటే కౌరవులు కూడా రాలి నేలకు పడిపోతూ ఉండేవారు. నిజానికి ఇవన్నీ కూడా భీముడు బాల్యచాపల్యం వల్ల సాగించిన క్రీడలే. కాని అవే దుర్యోధనుడి గుండెలలో ఆరని ద్వేషాగ్నులను రగిలించాయి. అతి బలిష్ఠుడైన ఆ భీముడిని ఎలాగోలాగా అంతం చేసేయాలనుకున్నాడు. పాండవుల మీద పగ పెంచుకుంటున్న దుర్యోధనుడు శకుని, దుశ్శాసనలతో ఆలోచించి ఒక పన్నాగం పన్నాడు. గంగానదీ తీరంలో ప్రమాణకోటి తీర్థం దగ్గర ఉన్నినూలు వస్త్రాలతో విచిత్రమైన గృహాలు నిర్మింపచేసి దానికి ఉదక క్రీడనం అని పేరు పెట్టి జలక్రీడలకు రమ్మనమని పాండవులను ఆహ్వానించాడు. అక్కడ ఆడిపాడి అలసి నిద్రపోయే భీముడిని గంగలోకి తోశారు. మెలకువ వచ్చిన భీముడు కట్లు త్రించుకుని పైకి వచ్చాడు. మరునాడు నిద్రపోతున్న వృకోదరుడిని పాములచే కరిపించబోయారు. చటుక్కున మెలకువ వచ్చిన భీముడా పాములన్నింటినీ చంపేశాడు. కాని తాను చావలేదు. మూడవ ప్రయత్నంగా అన్నంలో విషం కలిపి పెట్టగా మత్తెక్కి పడిపోయిన మారుతిని మోకులతో కట్టివేసి గంగలోకి విసిరేయగా అలా విసిరబడ్డ పావని సరాసరి నాగలోకంలో పడ్డాడు. నీటి స్పర్శ వల్ల విషం విరిగిపోయి కట్టిన మోకులన్నీ ఫటాఫటా తెంచేసుకోగా అంతలోనే తమలోకంలోకి ఎవడో పరాయివాడు వచ్చాడని తలచిన ఫణులు కొన్ని పూత్కారాలతో వచ్చి భీముడిని కాటువేయబోయాయి. కాని భీముడు వాటినన్నిటినీ చంపివేయసాగాడు. ఆ ధాటికి తట్టుకోలేక సర్పాలన్నీ అక్కడి తమ ప్రభువైన ఆర్యకుడికి చెప్పుకున్నాయి. అతడు వచ్చి భీముడిని చూసి ఆనందించాగా కుంతికి కన్నతండ్రి అయినా శూరసేనుడికి ఆర్యకుడు తాతగారవుతాడు. ఆ బాంధవ్యంతో తన మునిమనుమరాలైన కుంతి కొడుకును ఇట్టే పోల్చేసుకున్నాడు. అతనికి బలవర్ధకరసం ఇవ్వవలసిందిగా నాగులకు ఆజ్ఞాపించాడు. 8 కుండల రసాన్ని 8 గుటకల్లో త్రాగేసి 8 రోజులపాటు అక్కడే నిద్రపోయి 9వ రోజున లేచాడు. ఆర్యకుడిచ్చిన తెల్లని దుస్తులు, తెల్లని పూలమాలలు ధరించి నాగులు గంగాతీరాన దింపగా మెల్లగా నగరోన్ముఖుడయ్యాడు. అప్పటికే భీముడి జాడ తెలియక కలవరపడుతున్న కుంతి, యుధిష్ఠిరులు రహస్యంగా వచ్చిన సామీరిని చూసి ఆనందించి జరిగినదంతా అమ్మకి అన్నయ్యకి చెప్పగా అనిలాత్మజుడు, సర్లే, ఈ విషయాలేవీ ఎవరికీ చెప్పకు, ఏమీ తెలియనివాడిలాగే ఉండు అని హితవు చెప్పగా ధర్మరాజు అన్నయ్య చెప్పి నట్లు నడుచుకోమని చెప్పింది కుంతి. రోజులు దొర్లుతున్నాయి. పాండవుల్ని నాశనం చేయడానికి దుర్యోధనుడి ఎత్తులేమీ సాగడం లేదు. ఇదిలా ఉండగా భీష్ముడు కురుపాండవులకు అస్త్ర విద్యాభ్యాస నిమిత్తంగా కృపాచార్యులను, ద్రోణాచార్యులను నియమించాడు.
శరద్వంతుడనే మహాధనుర్వేత్త కుమారుడు కృపాచార్యుడు తండ్రి వద్దనే ధనుర్వేదాన్ని సాంగోపాంగంగా నేర్చుకున్న వ్యక్తి అతడు. శంతనుడి కాలం నుంచి ఉన్న పరిచయం వలన భీష్ముడు కృపాచార్యుడిని ఒక గురువుగా వరించి ఆ స్థానంలో చేర్చాడు. మహర్షి అయిన భరద్వాజుడు ఘృతాచి సోయగాలకు చలించి ఆ కారణంగా రేతస్సు స్ఖలితమైపోయింది. అతడా రేతాన్ని ద్రోణం అనే యజ్ఞ పాత్రికలో భద్రపరిచాడు. అనతి కాలంలోనే ఆ పాత్రికలో నుండి ఒక శిశువు ఉద్భవించాడు. ద్రోణం నుండి పుట్టడం వలన ఆ శిశువును ద్రోణుడని పేరు పెట్టి పెంచసాగాడు. భరద్వాజుడు ద్రోణుడు పెద్దవాడయ్యే నాటికి పాంచాలరాజైన ద్రుపదుడు విద్యాభ్యాసానికి రాగా అక్కడ వారిద్దరూ మిత్రులయ్యారు. కొంతకాలం తర్వాత ద్రుపదుడు విద్యకు స్వస్తి చెప్పి రాజ్యానికి వెళ్లి రాజయ్యాడు. ద్రోణుడు అగ్నివేశుడు, పరశురాముడు మొదలైన వారి వద్ద శస్త్రాస్త్ర విద్యలన్నీ ఆమూలాగ్రంగా నేర్చుకున్నాడు. కృపాచార్యుని చెల్లెలైన కృపిని పెండ్లాడి గృహస్థ జీవితం మొదలుపెట్టగా వారికి అశ్వత్థామ జన్మించాడు. సంతు పెరిగిందిగాని సంపాదన లేకపోవడంతో ద్రోణుడు బాల్యమిత్రుడైన ద్రుపదుడిని ఆశ్రయించడానికి వెళ్ళగా రాజరికం నెరపుతున్న ద్రుపదుడు ద్రోణుడిని గుర్తించి కూడా తనకాతని పరిచయం లేనట్లే నటించాడు. దరిద్రాన్ని బ్రాహ్మణ్యాన్ని నానామాటాలు అన్నాడని ఆ అవమాన భారంతో కృంగి పోయిన ద్రోణుడు ఆ ప్రాంతాలలో ఉండటం ఇష్టం లేక ఆలు బిడ్డలను అగ్నిహోత్రాలను తీసుకుని హస్తినాపురంలో ఉన్న తన బావమరిది అయిన కృపాచార్యుడి ఇంటికి చేరాడు. పాండవ ధార్తరాష్ట్రులొకరోజున బంతి ఆట ఆడుకుంటూ ఉండగా ఆ బంతి అక్కడ ఉన్న లోతైన నూతిలో పడిపోయి దానిని బయటకు తెచ్చుకోవడం ఎలాగో తెలియక ఆ కుమార సంఘము ఆందోళన పడుతూ ఆదేవేళకు ధనుర్బాణాలతో ఆ ప్రాంతాలకు విహారార్థం వచ్చిన ద్రోణుడు వారిని ఓదార్చి ఆ బంతిని బాణాలతో తీస్తానని చెప్పాడు. ద్రోణుడు ముందుగా ఒక బాణం బంతికి గుచ్చుకునేలా వేయగా అనంతరం ఇంకొక బాణం తీసి మొదటి బాణం యొక్క పుంఖానికి తగిలేలా కొట్టాడు. అలా బాణంపై బాణం గుచ్చుకునేలా కొన్ని బాణాలు వేయగానే ఆఖరి బాణం చేతికి అందింది. జాగ్రత్తగా దానిని వెలుపలికి తీసేసరికి వరసగా బాణాలు వాటి కొసనున్న బంతి కూడా బయటకు వచ్చాయి. అది చూసి ఆ పిల్లలు అద్భుతపడి ద్రోణుడిని శాంతనవుడి వద్దకు తీసుకుని వెళ్లారు. అప్పటికే ద్రోణుడి ప్రఖ్యాతిని వినివున్న భీష్ముడు అర్ఘ్యపాద్యాదులతో అతనిని గౌరవించాడు. అతని కథనంతా విని నిట్టూర్చి ఆపార ధనురాసులను ఇచ్చాడు. కురు పాండుకుమారులకు అస్త్రాచార్యునిగా నియమించగా అంతటితో ద్రోణుడు కౌరవాస్థానంలో అస్త్రాచార్యుడిగా కుదురుకున్నాడు.
ద్రోణుడొకనాడు రాజపుత్రులందరినీ సమావేశపరచి, నాయనా, మీ విద్యాభ్యాసం అయిన తరువాత అత్యంత దుర్లభమైన నా అభీష్టాన్ని మీలో ఎవరైనా తీర్చగలిగేవారున్నారా, తీరుస్తారా అని అడిగాడు. ఆ ప్రశ్నకు అందరూ మౌనం వహించారు. కాని అర్జునుడు మాత్రం చివ్వున లేచి, పరశురాముడంతటి గురువుగారు, మీరు మీ అనుగ్రహమే గనుక సిద్ధించినట్లయితే మీ మనోవాంఛ ఎంత గొప్పదైనా సరే నేను తీరుస్తానాని అన్నాడు. ఆపాటి మాటకే ఆ బ్రాహ్మణ హృదయం ఆర్ద్రమైపోయి అర్జునుడిని అక్కున చేర్చుకుని ఆశీర్వదించాడు. జనమేజనయ ఆ సమయంలోనే ధార్తరాష్ట్రులతో కలిసి తాను కూడా విద్యాభ్యాసం చేస్తున్నాడు రాధేయుడు. ఆ విద్యాభ్యాస వేళ నుంచి కూడా ఆ వసుషేణుడికి పార్థుడి మీద అక్కసుగానే ఉండి ఆ సూతనందనుడను నిత్యము అర్జునుడిని మించిపోవాలని ప్రయత్నం చేస్తూనే ఉన్నాడు. ఆ కారణంగా ధృతరాష్ట్రునికి అతని మీద మక్కువ పెరుగుతూనే ఉంది. సహజంగానే చురుకైన అర్జునుడు తన విద్యాభ్యాసంతో గురుజనులందరినీ ఆనందపెడుతూ కర్ణుడితోబాటే అర్జునుని పట్ల ద్వేషంకల మరొక వ్యక్తి ద్రోణనందనుడైన అశ్వత్థామ. ధనుర్విద్యలో అందరికన్నా తనే ఘనుడినవ్వాలని అతని తాపత్రయం. అందువల్ల ద్రౌణి ఒకనాడు వంట వాడిని కలుసుకుని అర్జునుడికెప్పుడూ చీకటిలో అన్నం పెట్టవద్దని చెప్పాడు. కాని విధివశాత్తు ఒక రాత్రి పెనుగారికి దీపాలు ఆరిపోగా అయినా అర్జునుడు నిరాటంకంగా భోజనం చేసేశాడు. అప్పుడతనికొక విషయం స్ఫురించింది. కారు చీకటిలో అలవాటు ప్రకారం ఎలా భుజించానో అలాగే అలవాటు చేసుకుంటే చీకటిలో కూడా లక్ష్యాన్ని భేదించవచ్చును అని అలా అనిపించడమే తడవుగా చిమ్మ చీకటిలో నిలబడి శరప్రయోగాన్ని అభ్యసించసాగాడు.
శ్రీ మదాంధ్ర మహాభారతం తరాలు మారినా వన్నే తగ్గని అందరి మన్ననలు పొందుతూ అందుకుంటూ ఉండే తెలుగు కావ్యం. ఈ పవిత్రమైన మూల గ్రంథంలో తెలుగులో నన్నయ్య భట్టారకుడు, తిక్కన మరియు ఎర్రాప్రగడ అనువాదంతో పూర్తి చేయబడినది ఈ మహోన్నత గ్రంథం. సరళ తెలుగు భాషలో God in you ఛానల్లో ప్రతిరోజు 30 నిమిషాలు పూర్తి అయ్యేంత వరకు అందించటానికి నిశ్చయించాము. ఈ మహాకార్యాన్ని సబ్స్క్రైబ్, షేర్ అండ్ లైక్ చేసి ఆదరించవలసిందిగా, ఆశీర్వదించవలసిందిగా ప్రార్థన. ఇట్లు మీ వడ్డేపల్లి రామకృష్ణ.